Hallelujah, praise Lord. Good morning to everyone in the name of Jesus. మరి దేవుని యొక్క శ్రేష్టమైన నామంలో శుభోదయం. మరి అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చూసుకున్నట్లయితే మరి దేవుని యొక్క ప్రియ సంగమా, ఈరోజు మన కీర్తనల గ్రంథం నుంచి నూట పంతొమ్మిదవ అధ్యాయం నుండి నూట ముప్పై మూడవ వచనం మనం ఈరోజు ధ్యానం చేసుకుందాం. అదే ఇంతకన్నా ముందు చిన్న ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. కళ్ళు మూసుకున్నట్లయితే, ప్రేమగల తండ్రి, దయగల దేవ, యేసుక్రీస్తు ప్రభువ తండ్రి, మరొక దినం తండ్రి మమ్మల్ని ఆదరించి మరి మరి దరి చేర్చుకున్న నా ప్రభువా మీకు వందనాలు తండ్రి. ఇగో తను మరి ఈరోజు వాక్యం ద్వారా మీరు మరొకసారి మాతో మాట్లాడతారని నమ్ముచు యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, amen. Thank you everyone, thank you. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే నా ప్రియ సహోదరి సహోదరుడా, కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం నుండి నూట ముప్పై మూడవ వచనం, నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపమును నన్ను ఏలనీయకుము. హల్లెలూయా. ఈరోజు మరి భక్తుడు ఏమంటున్నాడంటే, ప్రభువా ఈరోజు నీ వాక్యాన్ని బట్టి, అంటే నీ వాక్కుకు అనుగుణంగా నా అడుగులు, అంటే ఆ యొక్క నేనైతే ఏదైతే నా వేస్తున్న నా అడుగులు, నా నడతను స్థిరపరచుము, అంటే కాన్స్టెంట్గా ఉంచు, అంటే స్థిరంగా స్థిరం చేయి అని అంటున్నాడు. అంటే అటు ఇటు పోకుండా ఒకటే వేలబోలాగా నా స్థిరం చేయి అని అంటున్నాడు. హల్లెలూయా. అయితే ఏ పాపమును నన్ను ఏలనీయకము అంటే ఏ చెడు, ఏ చెడు అనేది పా పాపం అంటే చెడు. ఇక్కడ ఏ పాపమును నన్ను అంటే నా మీద, నన్ను ఏలనీయకము అంటే నా మీద పెత్తనము, ఆ పెత్తనం చేయకుండా చూడు ప్రభువా అని ఈరోజు దేవుని సన్నిధిలో ఆ భక్తుడు ఈరోజు మొరబెడుతున్నా, ప్రార్థన చేస్తా. భక్తుని స్థానంలో నీవు నేను ఉన్నట్లయితే మరి మనం ఏం చేస్తాం? ఒకసారి ఆలోచన చేద్దామా? అయితే చూడండి, Direct my steps in your word అంటే నీ వాక్యంలో నా అడుగులను స్థిరపరచు. అండ్ మరియు do not let any sin అంటే ఏ పాపమును మరి get my mastery over me. Hallelujah. చూడండి ఇక్కడ ఏ పాపమును నన్ను ఏలని, ఇక్కడ మాస్టరీ అంటే ఏలడం అన్నట్టు. హల్లెలూయా. అయితే ఇక్కడ ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు రెండు బాధాకరమైన విషయాలు ఉంటాయండి. హల్లెలూయా. అయితే ఆ రెండు బాధాకరమైన విషయాలు ఈరోజు రచయిత షేర్ చేస్తున్నాడు అన్నట్టు. ఎలా అనంటే, మన శత్రువులు మన మీద అధికారం చెలాయించడం అట విచారకరమైన విషయం. ఎవరైతే మన శత్రువులు ఉంటారా, అంటే మనం గిట్టని వాళ్ళు, మనం నచ్చని వాళ్ళు ఉంటారు చూసినావా, వాళ్ళు మన మీద అధికారం చెలాయించడం అట అలా చాలా బాధాకరమైన విషయం అని అంటున్నారు. హల్లెలూయా. మొదటి విషయం. అయితే మనకు ఆ గర్భశత్రువు అయిన పాపము మనల్ని ఆ, ఏలడం మరింత విచారకరం. అయితే చూడండి ఇక్కడ ఆ మన మన లోపలనే ఎన్నో పాపాలు ఉంటాయి. హల్లెలూయా. అయితే ఆ పాపాలు అనేది ఏంటంటే మనము వాటిని పసిగట్టి వాటిని మనము తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. హల్లెలూయా. అయితే ఆ గర్భశత్రువు అయిన అంటే మనలో ఉన్న పాపము ఆ మనల్ని ఏలడం అంటే నేనే నిన్ను శాసిస్తా, నేను లేకపోతే నువ్వు లేవు అన్నట్టు ఆ పాపం మనల్ని ఏలడం అనేది మరింత విచారకరము, ప్రమాదకరము కూడా అంటున్నట్టు హెచ్చరిక కూడా చేస్తున్నాడు అండి. హల్లెలూయా. ఇక్కడ అంటే ఆ భక్తుడు అక్కడ అలాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నాడు అంటండి. అలాంటి పరిస్థితులను ఉంటున్నాయని చెప్పి ఈరోజు నీకు నాకు చెప్తున్నాడు దేవుడి యొక్క కృప ద్వారా. హల్లెలూయా. అయితే ఇక్కడ చూడు, మరి మొదట మనం ఇక్కడ ఇక్కడ కంక్లూషన్ అంటే ఇక్కడ ఏంటిదని అంటే మరి ఒక లాస్ట్ ఫైనల్ ఫలితం ఎట్లా వస్తుందంటే మనకు పాపం బారి నుండి విడుదల లభించడం అనేది అట జీవితంలో, నీ నా జీవితంలో దేవుని వాక్కులో శక్తి మూలంగానే లభిస్తుంది. హల్లెలూయా. అంటే దేవుని వాక్కుపై నువ్వు ఆధారపడి ఉన్నావా? దేవుని వాక్కులో శక్తి ఉన్నదని నువ్వు నమ్ముచున్నావా? హల్లెలూయా. మరి దేవుని వాక్కు మీద నీకు నమ్మకం ఉందా? అయితే చూడండి దేవుని ప్రియ సహోదరి సహోదరులారా, అయితే పాపం బారి నుండి విడుదల లభించడం అనేది అంటే అందులో నుంచి మనం బయటికి పోవాలి అని అనుకుంటే ఆ జీవితంలో దేవుని వాక్కుల శక్తి మూలంగానే ఈరోజు రచయిత దాన్ని మరి చెప్పాడండి. హల్లెలూయా. ఆ రచయిత స్థానంలో ఈరోజు నీ పేరు నా పేరు పెట్టుకొని ఈరోజు మనం ఒక్కసారి ఊహ ఊహించుకుందామా? అయితే దేవుని యొక్క మరి శ్రేష్టమైన మరి ఉచితమైన కృప నీకు నాకు మన కుటుంబంలో అందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. Praise Lord.